నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆవరణలో ఉన్న కళ్యాణకట్టలో తలనీలాల చోరీకి యత్నం ఆలస్యంగా వెలుగు చూసిన ఘటన. రాపూరు మండలంలోని పెంచలకోన శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి సమీపంలో ఉన్న కళ్యాణకట్టలో నిన్న రాత్రి గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు ప్రవేశించి రెండు బ్యాగులు నిండుగా భక్తులు స్వామికి సమర్పించిన తలనీలాల చోరీకి చేస్తూ ఉండగా కళ్యాణకట్ట వాచ్మ్యాన్ గుర్తించి దొంగలను పట్టుకునే ప్రయత్నం చేయగా బ్యాగులు వదిలి పారిపోయారు. వెంటనే పెంచలకోన అవుట్ పోస్టింగ్ పోలీస్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు బ్యాగులను పరిశీలించగా అందులో తలనీలాలను చోరీ చేసేవారిగా గుర్తించారు. ఈ బ్యాగులో ఉన్న ఫోన్ నెంబర్ ఆధారంగా ఫోన్ నెంబర్ ట్రాక్ చేసి పెంచలకోనలోని బలిజ సత్రంలో దాక్కునే ఉన్న ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ విషయంపై పెంచలకోన దేవస్థానం కార్యనిర్వహణాధికారి పోరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ పెంచలకోన చోరీకి ప్రయత్నించిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగిందని, పెంచలకోన పరిసరాల్లో సీసీటీవీ కెమెరాలు, పోలీస్ అవుట్పోస్ట్ ఉందని, ఎటువంటి చోరీలు జరిగే అవకాశం లేదని తెలిపారు.
నమః. ఈరోజు ఈ ప్రెస్ మీట్కి కారణం, గత రాత్రి పన్నెండవ తేదీ రాత్రి మన దేవస్థానం నందు కళ్యాణకట్ట ప్రాంతంలో ఆరున్నర నుంచి ఏడు ముప్పై ఐదు మధ్యలో ఒక గుర్తు తెలియని వ్యక్తులు బ్యాగులు తీసుకొని వెళ్తుంటే మా నైట్ వాచ్మెన్ సిబ్బంది వాళ్ళని ప్రశ్నించారు. మీరు ఎవరు అని ప్రశ్నించగా, దేవస్థానం క్లోజ్ అయింది కదా ఏడు గంటలకి, మీరు ఏడున్నరకి ఈ టైంలో ఇక్కడ ఎందుకు తిరుగుతున్నారంటే వాళ్ళు ఒక రకంగా భయాందోళనకు గురై వాళ్ళ దగ్గర ఉన్న బ్యాగులు కింద పడేసేసి పారిపోయారు వాగులో నుంచి. ఆ బ్యాగుల్లో ఏముందని మా వాచ్మెన్కి భయమేసి మా దేవస్థానం నందున్న అవుట్ పోస్ట్ సిబ్బంది కానిస్టేబుల్ ఇద్దరికి ఇన్ఫామ్ చేయగా, ఆ సమయంలో నేను కూడా ఇక్కడే దేవస్థానం దగ్గర ఉన్నాను. ముగ్గురం వెళ్ళి చూడగా దాంట్లో ఒక బ్యాగు ఖాళీ బ్యాగ్ ఉంది, ఇంకొక బ్యాగులో తలనీలాలు, లేడీస్ తలనీలాలన్నీ కూడా బాగా సర్దుకొని బ్యాగ్ నిండా ఉన్నాయి. ఈ తలనీలాలు ఎట్లా వచ్చాయి అని మేము సరే ఆ బ్యాగ్ తీసుకొచ్చి అవుట్ పోస్ట్లో పెట్టాము. తర్వాత కళ్యాణకట్టకి సందర్శన నిమిత్తం వెళ్ళాము. అసలు ఆ కళ్యాణకట్టలో ఉన్న వెంట్రుకలు ఏ విధంగా బయటకు వచ్చాయి, వాళ్ళు ఎవరు అనేది వెళ్ళాము. వెళ్తే కళ్యాణకట్టలో బయట తాళం వేసింది, తాళం బ్రేక్ కానీ ఏం చేయలేదు. మాకు డౌట్ వచ్చింది ఎట్లా వెళ్ళాయని. కళ్యాణకట్ట నిర్వహిస్తున్న వాచ్మెన్ని, అక్కడ ఉన్న ఒక లేడీ సిబ్బందిని ఇద్దరిని కూడా ప్రశ్నించాము. ప్రశ్నిస్తే, సార్ తాళాలు మా దగ్గరే ఉన్నాయి, మేము ఇప్పుడే క్లోజ్ చేసుకొని టిఫిన్కి వెళ్ళామంటున్నారు. కానీ వేసిన తాళాలు వేసినట్టే ఉన్నాయి, లోపల వస్తువు ఈ వెంట్రుకలు అనేది బ్యాగ్ నిండా సర్దుకొని బయటికి వెళ్ళారు. ఎట్లా అని మేము చాలాసేపు ఆలోచించాం. మళ్ళీ రెండో బ్యాగులో మాకు ఈ స్లిప్ దొరికింది. ఈ స్లిప్పు, ఈ కవరు తీరా వెరిఫై చేస్తే ఈ స్లిప్లో మోహన్ రాజ్ అనే వ్యక్తి అదే రోజు మార్నింగ్ తలకోన సిద్ధేశ్వర స్వామి దేవస్థానంలో నాలుగు లక్షల తల వెంట్రుకలకి రసీదు రాసి ఉన్నాడు. దీన్ని బట్టి ఈ కవర్ చూస్తే ఈ కవర్లో అతని పొయినిష్ ఎంటర్ప్రైజెస్ అనే ఒక ముద్ర ఉంది, తన కంపెనీ ముద్ర. గుడియాత్తం అనే విలేజ్ తమిళనాడు, దాంట్లో ఫోన్ నెంబర్ ఉంది. దాన్ని బట్టి మేము మా అవుట్ పోస్ట్ కానిస్టేబుల్స్ ఇద్దరు ఫోన్ చేయగా తను రెస్పాన్స్ కాలేదు. లాస్ట్కి ఎస్ఐ గారికి ఫోన్ నెంబర్ పంపించి, సార్ ఈ ఫోను ట్రాక్ పెట్టండి, ఎక్కడ లైవ్లో ఉన్నారని మేము అడుగ్గా ఒక హాఫ్ అన్ అవర్లో ఎస్ఐ గారు ఇది పెంచలకోన దేవస్థానం పరిసరాల్లోనే ఉంది అని చెప్పంగానే మా మా సిబ్బంది మా అవుట్ పోస్ట్ అందరూ కూడా గాలిస్తే తీరా అతను బలిజ సత్రం అని ప్రైవేట్ సత్రం ఒకటి ఉంది. ఇక్కడ కోనలో ఎక్కువ ప్రైవేట్ సత్రాలు ఉన్నాయి.
వాళ్ళ సత్రంలో వీళ్ళు సాయంత్రం నాలుగు గంటలకు వచ్చి రూమ్ తీసుకొని వాళ్ళు అక్కడ దిగినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. దాన్ని బట్టి వాళ్ళ ముగ్గురిని, ఒక లేడీ కూడా ఉంది దాంట్లో, అందరినీ తీసుకొచ్చి అవుట్ పోస్ట్లో రాత్రి అంతా ఉంచి ఉదయాన్నే రాపూరు పోలీస్ స్టేషన్కి పంపించడం జరిగింది. ఇదేంటంటే ఈ కళ్యాణ కట్టలో ఈ వెంట్రుకల సేకరణ అనేది మనం ప్రతి సంవత్సరము పబ్లిక్ ఆక్షన్ పెడతాం. పబ్లిక్ ఆక్షన్ పెట్టినప్పుడు దేవస్థానంకి సంబంధించిన అంటే ఒక్క సంవత్సరంలో భక్తులు ఇచ్చిన వెంట్రుకలన్నీ ప్రోగు చేసుకొని తీసుకెళ్లేదానికి మేము పబ్లిక్ ఆక్షన్ పెడతాం. అట్లా పబ్లిక్ ఆక్షన్ పెట్టగా ఈ తను యాదగిరి అనే వ్యక్తి కోటి ఇరవై ఆరు లక్షల యాభై రెండు వేల రూపాయలు దేవస్థానానికి కడుతూ ఈ సంవత్సర కాలం అంటే ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఇరవై ఆరు వరకు ఒక్క సంవత్సరం కాలము అతనికి పాట. ఈ ఈ సంవత్సరంలో భక్తులు సమర్పించిన వెంట్రుకలన్నీ కూడా తలనీలాలన్నీ కూడా తను సేకరించుకొని తనే అక్కడ ఇద్దరిని వాచ్మెన్ని ఒక సేకరించిన వ్యక్తిని ఇద్దరిని నియమించుకొని వాళ్ళు నెలకు ఒకసారి ఆ విధంగా అక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. అది కూడా మా పర్మిషన్తో. ఈ ఎవరైతే పట్టుబడ్డారో వీళ్ళందరూ కూడా గతంలో ఈ యాదగిరి దగ్గర పది సంవత్సరాలు పనిచేసిన వాళ్ళే కాబట్టే వాళ్ళ దగ్గర డూప్లికేట్ తాళాలు ఉన్నాయి. వాళ్ళు హ్యాపీగా వచ్చి తాళాలు తీసుకొని ఎవరికి అనుమానం లేకుండా లోపలికి ప్రవేశించి వెంట్రుకలు భద్రపరిచే స్టీల్ డ్రమ్లో నుంచి కూడా దాని తాళాలు కూడా తన దగ్గరే ఉన్నాయి. రెండు తీసుకొని దర్జాగా మామూలుగా వ్యక్తులు భక్తులు పోయినట్టే బయటకు వచ్చేసారు. మా వాచ్మెన్కి డౌట్ వచ్చి అడగక వాళ్ళు ఎప్పుడైతే ఈ బ్యాగులు బయటకు పడేశారో అప్పుడు మేము దొంగతనంగా భావించి ఆ ఎవరైతే తలనీలాలు మాడుకున్నారో కత్తుల యాదగిరి అతనికి ఇన్ఫామ్ చేశాము. అతను నైట్ వచ్చి వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్లో అతనే కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారు. ఇదండి. ఇట్లా అక్కడ ఏమి జరిగినా కూడా పెంచలకోనలో సరౌండింగ్ మొత్తం కూడా దాదాపు ఇప్పటికీ యాభై ఎనిమిది కెమెరాలు ఉన్నాయి. ఇంకొక వారంలో ఇంకొక యాభై రెండు కెమెరాలు అంటే మొత్తం ఇటు షాప్స్ కానించి కానీ బస్ స్టాండ్ కానీ నలుమూలల టీటీడీ కళ్యాణ మండపం త్రూ అవుట్ మన దేవస్థానం రెండు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఆ రెండు వందల ఎకరాల్లో కూడా ఎక్కడ కూడా పిన్ పాయింట్ టు పిన్ ప్రతి ఒక్క పాయింట్ కనపడేటట్టు మొత్తం నూట ఇరవై కెమెరాలతో మేము ప్లాన్ చేస్తున్నాము. అవన్నీ కూడా అప్రూవ్ వచ్చాయి. ఇంకొక వారం రోజుల లోపల మొత్తం కెమెరాలు బిగిస్తాము. ఇక్కడ ఎటువంటి దొంగతనాలకు ఆస్కారం లేకుండా మా వంతు మేము దేవస్థానం తరపున స్ట్రిక్ట్గా అమలు పరుస్తున్నాము. అందులో ఇక్కడ ఏంటంటే శుక్రవారము శనివారము భక్తులు ఓపెన్గా పడుకుంటారు. అందువల్ల కూడా షెడ్లల్లో కూడా యాంగిల్ టు యాంగిల్ ప్రతి యాంగిల్లో కూడా మేము కెమెరాలు ఫిక్స్ చేస్తున్నాము. ఆల్రెడీ ఉన్నాయి కానీ ఇప్పుడు కూడా ఫ్యూచర్లో కూడా కనీసం ఒక్కరు కూడా తప్పించుకోకుండా భక్తులు బయట పడుకుంటారు కాబట్టి ప్రతి ఒక్క కార్నర్లో కూడా మేము సీసీ కెమెరాలు బిగించి ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వేలెన్స్లో మేము ఉంటాము. కాబట్టి భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మేము అన్నీ కూడా సీసీ కెమెరాల్లో ఇది కూడా పోలీస్ స్టేషన్కి అనుసంధానం చేసి వాళ్ళు కూడా చూసుకునే విధంగా మేము దీనికి ఏర్పాటు చేస్తున్నాము. ప్లస్ నైంటీ డేస్ బ్యాకప్ కూడా కమిషనర్ గారికి అప్రూవల్ పంపించాము. అది కూడా ఒక వారం పది రోజుల్లో వస్తుంది. నైంటీ డేస్ బ్యాకప్ అంటే ఒక ఇన్సిడెంట్స్ తొంభై రోజుల వరకు మా దగ్గర స్టాక్ ఉంటుందన్నమాట. ఈ నూట ఇరవై కెమెరాలలో జరిగిన మొత్తం కూడా రికార్డింగ్ అంతా కూడా వన్ టు నైంటీ డేస్ మా దగ్గర బ్యాకప్ ఉంటుంది. అంటే నెల రోజుల తర్వాత వచ్చి చెప్పినా కూడా మేము చెక్ చేసుకునే దానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఇది మీకు పత్రికాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాము.